Welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించే రెసిపీ మంచి స్వీట్ రెసిపీ అండి, గులాబ్ జామ్. గులాబ్ జామ్ అంటే మనకి రెడీమేడ్ గులాబ్ జామ్ ఇన్స్టెంట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ కాదు. స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంపలతో నేను చేసిన ఈ గులాబ్ జామ్ అనేది సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ గులాబ్ జామ్స్కి గులాబ్ జామ్ పౌడర్తో పని లేదండి, సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేటప్పటికి చిలకడ దుంప, షుగరు ఉంటే సరిపోతుంది. మనం సింపుల్ అండ్ టేస్టీగా క్షణాల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామ్ కంటే కూడా టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్ అండ్ స్మూత్గా వస్తుంది. చూడండి, కట్ చేసి కూడా చూపిస్తాను మీకు. చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మరి గులాబ్ జామ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. చూసారుగా గులాబ్ జామ్ ఎంత సాఫ్ట్గా ఉందో, అంతే టేస్ట్ కూడా బాగుంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Gulab jams రెసిపీని మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. నేను ఇక్కడ గులాబ్ జామ్స్ కోసం చిలకడ దుంపలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. చూడండి, ఇట్లా 4 వచ్చాయి. ఇవి శుభ్రంగా కడిగేసుకొని రైస్ కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఉడుకుతాయి. ఇలా వేసేసుకొని కాస్తంత వాటర్ వేసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత తొక్క తీసేసుకొని ఇలా స్మాషర్తో బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేతుల్లో యూస్ చేయకుండా ఇట్లా స్మాషర్ యూస్ చేసామంటే బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత చేతులతో ఇలా మనము పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా. అయితే ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ అంటే పాలపొడి వేసుకోవాలి. ఒకవేళ పాలపొడి లేదు అంటే ఒక స్పూను మైదా పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయొద్దండి. ఎందుకంటే ఫ్లేవర్ మనకి చిలకడ దుంపే స్వీట్ కదా, అందువల్ల నేను ఇక్కడ ఊరికే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇట్లా చిలకడ దుంప మిశ్రమం అంతా కూడా చక్కగా చపాతీ పిండిలాగా ముద్దగా కలిపేసుకోవాలి. ఎక్కడా కూడా గడ్డ అనేది తగలకుండా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, అచ్చు ఇంక ఇట్లా మనకు మెత్తగా చాలా మెత్తగా ఉంటుంది. బంగాళాదుంప కంటే కూడా మా స్వీట్ పొటాటో చాలా స్మాష్గా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద ఇట్లా మెత్తగా రౌండ్గా అయిన తర్వాత మనమేమి పిండి నానాల్సిన పని లేదు. వెంటనే ఇట్లా చిన్న చిన్న బాల్స్ కింద అంటే గులాబ్ జామ్ సైజెస్లో కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా రౌండ్గా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బాల్స్ అనేవి మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో బాల్స్ అన్నీ చుట్టేసాను. చూడండి, ఇట్లా రౌండ్గా చేసేసుకోవాలి. ఈ 9 అండి నాకు పావు కేజీ చిలకడ దుంపలు తీసుకుంటే, మీరు ఇంకా క్వాంటిటీ పెంచుకుంటే కనుక పాల పొడి అనేది ఇంకొక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. యాడ్ చేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని సిరప్ కోసం కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. అట్లానే 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినట్టు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా గులాబ్ జామ్ ప్రీమిక్స్ బాల్స్, ఇవన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేయంగానే కదపద్దండి, ఒక వేగు వేగిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాకం అంతా కూడా సిరప్ రెడీ అవుతుంది. ఇందులో ఒక 2 యాలక్కాయలను దంచి వేసాను. మీరు కూడా యాలక్కాయని యాడ్ చేసుకోండి. ఒక పక్క ఇది మనకి బాయిల్ అవుతూ ఉంటుంది, మరొక పక్క ఈ గులాబ్ జామ్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఎక్కువ వేగిన వెంటనే మనం సిరప్లో వేసేసుకోవచ్చు. ఇట్లా చేసుకున్నామంటే టైం కూడా కలిసి వస్తుంది. చూసారుగా, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన బాల్స్ అన్నీ కూడా వేసేసుకొని గులాబ్ జామున్స్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం అంతా కూడా రెడీ, బాల్స్ రెడీ అయినాయి. పాకం కూడా దగ్గరికి అయింది. చూసారుగా బబుల్స్ వస్తున్నాయి. ఇట్లా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గులాబ్ జామ్ బాల్స్, ఇలా వెడల్పు బౌల్లో వేసుకొని మనం మిక్స్ చేసుకున్న సిరప్ను కూడా వేసేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు ఉంచేసేయాలి. నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా 10 మినిట్స్ ఉంచేసానండి. చూడండి, బాల్స్ అన్నీ కూడా చక్కగా ఉబ్బుతున్నాయి. మొత్తం అంతా సిరప్ అబ్జర్వ్ చేసుకుంటుంది. కాసేపు ఆగితే కనుక ఇంకా మనకి పెద్ద సైజుగా తయారవుతాయి. నేను ఇక్కడ ఒక 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, చల్లారింది, మీడియంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వేసేసుకొని బౌల్లో వేడివేడిగా సర్వ్ చేసేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి. టేస్ట్ అయితే మరవలేరు, అట్లానే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. చిలకడ దుంపల సీజన్ వచ్చినప్పుడు కంపల్సరీ ఇట్లా గులాబ్ జామున్ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్సే కదండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించాను. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళ కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. చూడండి, చాలా స్మూత్గా వస్తుంది, అట్లానే ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుందండి. చూడండి, హాఫ్ కట్ చేసి కూడా చూపిస్తాను. చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది నోట్లోకి. అలాగా తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you for watching. కొత్తగా చూస్తుంటే నా channel please subscribe my channel. Thank you for watching. Thank you.